అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలని నేను చేస్తున్నాను. ఇది మంచి మనకు తీవ్రమైన ఎండాకాలం వచ్చేసింది కదా, మనకి నువ్వు ఎన్నిసార్లు తానం చేసుకున్నా సరే పర్వాలేదు, ఏది పెట్టుకుని తానం చేసుకున్నా కూడా పర్వాలేదు. చూసిన వాళ్ళందరూ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. పెద్దమ్మని ఇక్కడి నుంచి ఎండాకాలం కాబట్టి మీకు చలిదనం వచ్చినవన్నీ పెడతా, చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, అది చెయ్యండి, ఓకేనా? అయితే నేను ఇప్పుడు ఏం పెడతానంటే, జుట్టు రాలిపోతుంది. మరి జుట్టు పెరగాలంటే ఎలాగా? జుట్టు రాలిపోవడం కరెక్టే, రాలిపోతుంది, ప్రతి ఒక్కరు అది నోటిని ఇదే మాట. మరి పెరగాలంటూ ఆ పెరగాలంటే ఎలా పెరగాలో, దే ఏమైతే పెరగాలో, ఏంతో పెరగాలో, మనం ఎలాగ చేసుకోవాలో అవన్నీ నేను చెప్తాను రండి. చక్కగా మీరు విని చేసుకుంటే మీకు బాగుంటుంది, ఓకేనా? చూడండి అమ్మా నా జుట్టు, ఎందుకంటే తానానికని వెళ్ళాను, పిల్లకేసా ఇలాగా.
నేనే వేసానండి జడ. అంటే బాగా ఎక్కువైపోయి ఈ ఎండాకాలం కదా కొంచెం చిరాగ్గా ఉంటుందని నేనే వేశాను కావాలని జడ. జడ వేయలేకపోయాను, ఆ చేత్తో పట్టుకుంటే ఈ చెయ్యి నాకు అసలు ఇలా సరిపోలేదండి, అంత లాంగ్ బండ.
మెత్తడి తల కాదు నాది, బరక తల, బరక బరక. అదే ఈ తల కానీ ఇంకా ఎవరికైనా ఉండిలా ఉంటే దువ్వును పెడితే దువ్వుకోలేరు అంతని కూడా. ఎప్పుడైనా తల మీరు వారంలోనూ రెండు రోజులైనా నూనె రాయండి, తల ఎప్పుడైతే మెత్తగా ఉంటుందో ఆ దువ్వుని ఇలా పెట్టగానే జారిపోతుంది, మనకి ఎంట్రుకలు పోవు, రాలవు. అది మీరు చూడండి, నేను చెప్పేది అది.
ఇది ఒక డాక్టర్ గారు చెప్పిన హెయిర్కి సంబంధించి టిప్ అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి, నమ్మకంతో ట్రై చేయండి, మీ జుట్టు బాగా పెరుగుతుంది. దీనికోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోండి. నిజంగా రిజల్ట్ అయితే మాత్రం మీరు చూసి షాక్ అయిపోతారు, అంత బాగుంటుంది. నేను ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించలేదు ఇంకా. చూశారు కదా మీరు పెద్దమ్మ జుట్టు కానీ నా జుట్టు కానీ నిజంగా రిజల్ట్ వచ్చినాయే మన ఛానల్లో వీడియోస్ ఉంటాయండి, మీరు ఎలాంటి భయం లేకుండా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేసుకోవాల్సింది ఏంటంటే ఇదిగోండి కాఫీ పొడి. ఇది ఒక డాక్టర్ దగ్గర నేను చూసి నేర్చుకొని తయారు చేసుకొని అప్లై చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తయారు చేసి మీకు అప్లోడ్ చేస్తున్నా. దీనికోసం నేను ఇప్పుడు ఇది చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ కాదు, రెండు స్పూన్ల వరకు కాఫీ పొడి వేసుకుంటున్నాను. కాఫీ మన హెయిర్కి చాలా మంచి రిజల్ట్ ఇస్తుందండి. చాలామంది అనుకుంటారు కాఫీ పొడి ఏంటి తలకి అని అనుకోవచ్చు, కానీ అలా ఏం లేదండి. నిజంగా చాలా బాగా రిజల్ట్ వస్తుంది. వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది, చుండ్రు కూడా తగ్గిస్తుంది, ఆ తర్వాత జుట్టు చిట్లిపోకుండా కాపాడుతుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి కాఫీ పొడి వల్ల. కాఫీ పొడి వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది టీ పొడి అండి. ఇది టీ పొడి, కాఫీ పొడి మన హెయిర్కి ఎంత బాగా రిజల్ట్ ఇస్తాయంటే, ఇది టీ పొడి, ఏ టీ పొడి అయినా పర్వాలేదు వేసుకోండి. అంటే మన ఇంట్లో వాడుకునే టీ పొడి వేసుకోండి. ఒక స్పూనే వేసాను టీ పొడి. కాఫీ పొడి మాత్రం చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. ఈ రెండు కూడా మనకి మరగాలి, బాగా మరిగించండి. నీళ్ళు ఒక గ్లాస్ పోసాం కదా, కొద్దిగా కెరలాలి. నీళ్ళు కెర్లిన దాకా మనం వెయిట్ చేద్దాం. కెర్లుతుంది చూసారు కదా, మనకు ఇప్పుడు అలా కెర్లుతున్నప్పుడు పసుపు అండి, ఇది పసుపు వేస్తున్నాను నేను. ఇదిగోండి ఇంత ఈ మాత్రం వేసుకోండి పసుపు. పసుపు ఏంటి తలకే అనుకోకండి, మీ జుట్టు ఇది ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు మూడే మూడు సార్లు చేయండి. ఆరు అంగుళాల పొడుగు, బాగా నలుపు, ఆ తర్వాత ఒత్తుగా బలంగా స్ట్రాంగ్గా మన పెద్దమ్మ జుట్టు నా జుట్టు ఎలా ఉందో మీది ఆ విధంగా ఉంటుందండి. మీరు అసలు భయం లేకుండా ట్రై చేయండి. నిజంగా చాలా సూపర్ రెమెడీ అనమాట ఇది. నేను ఇప్పుడు తయారు చేసి చూపించడం కాదండి, మీరు తయారు చేసుకొని వాడి మీరు ఎంతోమందికి షేర్ చేస్తారు వీడియో, అంత మంచి వీడియో అనమాట. పసుపు కూడా వేసాం కదా, కొంచెం కెరలనివ్వండి, పసుపు కూడా దిగాలి దాంట్లో. కాఫీ పొడి టీ పొడి అయితే మరిగిపోయింది మనకి, పసుపు వేసాం కదా, కొద్దిగా మరగనివ్వండి. మరిగిందండి. నేను ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. కట్టేసి మనం ఇప్పుడు వడపోసుకుందాం. ఇలా వడపోసిన నీళ్ళల్లో ఇదిగోండి వడపోసాను కదా. ఇప్పుడు నేను ఇందులో నేను ఏ షాంపూ వాడుకుంటున్నానో ఇంట్లో ఆ షాంపూ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో నాకు ఎంత సరిపోద్దో తలకి అంత వేసుకుంటున్నాను. నాకు ఈ షాంపూ చాలా బాగా పడుద్దండి, అందుకని నేను ఇది యూస్ చేస్తున్నాను. హెయిర్ అన్నది అస్సలు ఊడదు. మీ ఇంట్లో మీరు ఏదైతే యూస్ చేస్తున్నారో షాంపూ మీకు రిజల్ట్ వచ్చిందో దాన్ని వేసుకోండి. ఇందులో వేసుకొని బాగా కలపండి. ఇలా కలిపిన దాంట్లో మన ఇంట్లో ఉన్న పర్వ పర్వాలేదు, అలోవెరా బయట దొరుకుద్ది కదా ఇలాంటిది, అదైనా పర్వాలేదండి తెచ్చుకోండి. అలోవెరా మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. అలోవెరా నేను వేస్తున్నాను ఇప్పుడు, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి మనకు అలోవెరా వేసుకోవడం వల్ల. సరిపోతుంది మనకు ఆ మాత్రం. ఇప్పుడు బాగా కలపండి. ఎంత మంచి షాంపూ మనం తయారు చేసుకున్నామో చూసారు కదా. షాంపూ అంటే ఊరికే షాంపూ చేసేయడం కాదండి, ఇలాగ తయారు చేసుకొని మీరు షాంపూ వాడండి, రిజల్ట్ మీకే తెలిసింది. ఇది ఎలా వాడాలో కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి. ఇదేం చేస్తారంటే ఫస్ట్ మీరు మామూలుగా తలకి బాత్రూంలోకి వెళ్ళకుండానే మీరు తల మొత్తానికి స్కాల్ఫ్ నుంచి కింద భాగం వరకు మీరు అంటించేసుకోండి. కొద్దిగా చల్లారనివ్వండి, వేడి మీద కాదు, చల్లారిన తర్వాతనే మీరు పెట్టుకోండి. తల మొత్తానికి పెట్టేసుకున్న తర్వాత బాగా మసాజ్ చేయండి దీంతో. ఇవి ఇలా వేళ్ళతో మనం మసాజ్ చేస్తూ ఉంటే కాలుతుంది నాకు. ఇలా వేళ్ళతో తీసుకుని మనం మసాజ్ చేస్తూ ఉంటే ఇలాగా రక్త ప్రసరణ జరుగుద్దండి. బయట మనకు మార్కెట్లో మసాజ్ చేసే దువ్వెనలు కూడా ఉన్నాయి, అవి తెచ్చుకోండి, ఇంకా బాగా రక్త ప్రసరణ జరుగుతుంది.
ఆ దువ్వెన కాస్ట్ కూడా చాలా తక్కువే. అది ఇలా మనం పెట్టి ఈ చేతులతో ఎలా అయితే మనం మసాజ్ చేసుకుంటామో ఆ బ్రష్ మనకు అలా చేసేస్తుంది. దాని మీద పెట్టి మనం ఇలా ఇలా అంటూ ఉంటే చాలు. అది తెచ్చుకోండి, తెచ్చుకొని మసాజ్ చేసుకోండి. లేకపోయినా పర్వాలేదు, ఇలా వేళ్ళతో అయినా చేసేసుకోండి. చేసుకొని ఏం చేస్తారంటే ఒక పావు గంటే, ఎక్కువ అవసరం లేదండి, ఒక పావు గంట ఇరవై నిమిషాలు అలా ఉండండి. ఉండి బాత్రూంలోకి వెళ్ళి మీరు స్నానం చేసేసేయండి తలకి. ఇంకా షాంపూ మీద పెట్టవలసిన పెట్టనవసరం లేదు, ఇందులోనే షాంపూ ఉంది కదా, కలబంద కూడా వేసాం కాబట్టి మనకి నురగ సరిపోద్ది, మురికి కూడా పోద్ది, తలకున్న మురికి కూడా పోద్ది. అప్పుడు మీరు బయటకు వచ్చేస్తారు కదా, సాఫ్ట్గా అంటే చాలా మెత్తగా ఉన్న తుండుని తుండుతో తుడుచుకోండి. గట్టిగా ఉన్నది బరగ్గా ఉన్నది తుడవకండి, వెంట్రుకలు లాగేస్తుంది. ఆ తర్వాత చాలా మరీ ఎండలో కూడా నుంచోవద్దు, ఇంట్లోనే ఫ్యాన్ కిందే చక్కగా తలార పెట్టుకొని తల ఆరిన తర్వాతనే పెద్ద పళ్ళు ఉంటాయి కదండి, పెద్ద పళ్ళుతో తల దూకోండి. తల ఆరకుండా దువ్వామంటే మాత్రం మొత్తం ఇలా పట్టుకొని వచ్చేస్తుందండి జుట్టు అంతా కూడా. చాలామంది తల ఏం చేస్తారంటే తడి తల మీదే దువ్వేస్తారు. అలా దువ్వడమే చాలా పెద్ద మిస్టేక్ అనమాట. అలా చేయకండి, ఆరేంత వరకు క్లిప్ పెట్టేసండి, ఆరిపోద్ది. ఆరిన తర్వాత చక్కగా తల దువ్వుకోండి. ఇలాగా ఇది ఇప్పుడు ఒకసారి ఈరోజు చేసాము కదా, రేపు ఎల్లుండు చేయొద్దు, మళ్ళీ తర్వాత మరుసటి రోజు చేసుకోండి, మళ్ళీ ఇంకా రెండు రోజులు ఆగి ఇంకొక రోజు చేసుకోండి. మూడు సార్లు చేస్తే మీకు రిజల్ట్ ఎంత బాగా వస్తుందంటే మీ జుట్టు రాలడం ఆగిపోతుంది, చుండ్రు తగ్గిస్తుంది, చిట్లిపోవడం ఆపుతుంది. ముందు జుట్టు పెరగడం చూస్తారు, ఆరు అంగుళాలు అమాంతం పెరిగినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదు. ఆ తర్వాత జుట్టు పెరుగుతూ ఉండగా మీరు ఎంత ఎంత లావుగా అయినా, మీరు పెద్దమ్మ జుట్టు చూసారు ఎంత లావుగా ఉంటుందో అంత లావుగా, చాలా అంటే ఇలా పట్టు కొంచెం సిల్కీగా ఎలా అయితే జారిపోద్దో అంత సిల్కీగా కూడా జారిపోద్దండి. చాలా రిజల్ట్ ఉంది దీనికి. మీరు ఎవరి మాటలు నమ్మకుండా చక్కగా ఇది ట్రై చేసి చూడండి. చూసిన తర్వాత మీకు రిజల్ట్ వస్తుంది. చాలామందికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మంచి మంచి రిజల్ట్ వస్తున్నాయి అని కామెంట్స్ కూడా పెడుతున్నారు, అందుకు చాలా చాలా thanks అండి. రిజల్ట్ వచ్చినాయే నేను అప్లోడ్ చేస్తున్నాను.